Welcome to Telugu village agriculture channel. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా మంచి ఫంగిసైడ్, ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే ఫంగిసైడ్ గురించి డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా ఇది మనకు late blight, తర్వాత వచ్చేసి డౌన్ మిల్డ్యూ, ఈ రెండు డిసీజెస్ వస్తే మనకు ఈ ముఖ్యంగా తీగ జాతి కూరగాయల్లో ఈ రెండు డిసీజ్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ డౌనీ మిల్డ్యూ, late blight అనేది మనకు అంటే కంప్లీట్గా అది ఒకసారి వచ్చిందంటే పోవడం అంటే చాలా కష్టం అవుతుంది. అనేక రకాల ఫంగిసైడ్ వాడుతుంటారు రైతు సోదరులు. సో కాబట్టి మీకు ఈ మంచి ఫంగిసైడ్ ఇది వాడితే మీకు మంచి ఎక్సలెంట్ 100% రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఇది మీకు యాక్రోబాట్ అనే ఫంగిసైడ్, బిఎస్ఎఫ్ కంపెనీకి చెందిన యాక్రోబాట్ అనే ఫంగిసైడ్. ఇది మీరు అంటే మనకు ఇది డౌన్ మిల్డ్యూ కానీ late blight ఈ డిసీజ్ ఇది సమర్థవంతంగా పనిచేయాలంటే మ్యాక్సిమం ఇది రాకముందే మీరు స్ప్రే చేస్తే మీకు దాదాపు ఒక 15 to 20 days వరకు అది వచ్చే అవకాశం ఉండదు. లేదు వచ్చినా మీకు స్టార్టింగ్ స్టేజ్లో కొంతవరకు ఎఫెక్ట్ అవుతుంది అన్న అది కంప్లీట్ మళ్ళీ నెక్స్ట్ రాకుండా ఇది మనకు ప్రొటెక్ట్ చేయగలుగుతుంది మన పంట. కాబట్టి కంపల్సరీగా మీరు ఈ డౌన్ మిల్డ్యూ కానీ మీ తీగజాతి కూరగాయలలో డౌనీ మిల్డ్యూ కానీ లేక ఇది blight, late blight కానీ ఉంటే కనుక ఈ ఫంగిసైడ్ వాడండి. ఇది బిఎస్ఎఫ్ కంపెనీకి చెందింది. మనకు ముఖ్యంగా అంటే రైతు సోదరులు రైతు స్థాయిలో లేట్ బ్లైట్ను గుర్తించాలంటే, డౌన్ మిల్డ్యూని గుర్తించాలంటే సో ఫస్ట్ ఆకు చివరలు మనకు late blight కనుక ఉన్నట్లయితే ఆకు చివరలో గోధుమ రంగు మచ్చలు అనేటివి ఏర్పడతాయి. ఆ గోధుమ రంగు మచ్చలు క్రమేపీ ఆకు మొత్తం విస్తరించి ఆకు ఎండిపోయి అంత అంటే కాలిపోయినట్టయి మొత్తం ఇట్లా పొడి పొడి అవుతుంది ఆకు మొత్తం. అది blight అన్నట్టు, అది late blight. ముఖ్యంగా ఆకు చివరి నుంచి వచ్చేది late blight. సో ఇది మనకు తర్వాత next downy mildew. Downy mildew అనేది ముఖ్యంగా ఇది ఎల్లో కలర్ మచ్చలు ఉంటాయి. ఎల్లో కలర్ డైమండ్ ఆకారంలో అంటే క్రమంగా లేకుండా ఒక షేప్ లేకుండా వంకర టింకరగా మచ్చలు ఎల్లో కలర్ ఏర్పడితే ఆకు పైన వాటిని డౌన్ మిల్డ్యూగా గుర్తించవచ్చు. అయితే ఈ డౌన్ మిల్డ్యూని మనము రాకముందే ఆకు అడుగు భాగంలో మనం కనుక చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ మచ్చలు కాకుండా ఒక మచ్చల డబ్బా ఆకారంలో లేదా అంటే క్రమరహితంగా కొన్ని మచ్చలు అనేటివి ఆకు కింద గుర్తించవచ్చు. ఎప్పుడైతే ఆకు కింద ఆ విధంగా గుర్తిస్తామో అప్పుడు వెంటనే మనము అది డౌన్ మిల్డ్యూ అని గ్రహించి వెంటనే మనము ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలి. లేదు అంటే మీకు ఆకు పైన కూడా ఎల్లో కలర్ మచ్చలు 1-2 స్టార్ట్ అయిన అంటే వెంటనే మీరు ఈ ఫంగిసైడ్ను తీసుకొని మీరు స్ప్రే చేస్తే 100% కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది యాక్రోబాట్ ఫంగిసైడ్. ఇది మనకు వచ్చేసి డైమిథోమార్ఫ్, ఇందులో మనకు కెమికల్ నేమ్ వచ్చేసి 50% వెటబుల్ పౌడర్ WP రూపంలో ఉంటుంది. సో కాబట్టి ఇది మీరు 200 రూపీస్కు సారీ 200 గ్రామ్స్ వచ్చేసి మనకు 1100 to 1200 rate ఉంటుంది అప్రాక్సిమేట్. ఇది 200 లీటర్ వాటర్లో 200 గ్రామ్స్ పౌడరు యాక్రోబాట్ ఫంగిసైడ్ను 200 లీటర్ల డ్రమ్లో కలుపుకొని మీరు ఒక ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు ఇది మంచి సిస్టమిక్ ఫంగిసైడ్. అంటే మనము పురుగు పైన అంటే ఆ ఫంగిసైడ్ పైన పడడమే కాకుండా మీకు స్ప్రే చేసుకున్నట్లయితే ఆకు మొత్తం విస్తరించి కంప్లీట్గా ఆ ఫంగస్ ఎక్కడైనా ఉంటే అది పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది సిస్టమిక్ ఫంగిసైడ్. మొత్తం మీరు మొక్కపై ఫంగస్ పైనే పడితే చనిపోవడం అనేది ఉండదు. మొత్తం ఆకు మొత్తం విస్తరించి మళ్ళీ మీకు ఆ ఫంగస్ ఏదైతే ఆకులో ఏ ప్రాంతంలో ఉన్నా ఆకుని ఎఫెక్ట్ చూపెట్టడం వల్ల ఫంగస్ చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కంపల్సరీగా ఇది మీరు systemic fungicide Acrobat BASF company చెందింది. ఇది మంచి రిజల్ట్ అనేది ఉన్నది. మనం యూజ్ చేయడం కూడా జరిగింది. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది మన తోటలో. కాబట్టి ఎవరికైనా రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇది late blight డౌన్ మిల్డ్యూను సమర్థవంతంగా 100% పనిచేస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీ తీగజాతి కూరగాయలు వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. కాకిర, బీర, సోర, కీర ఇటువంటి ఏంటంటే మనకు ఈ తెగుళ్ళు మనకు పురుగును దోమను కొంతవరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు, కానీ పురుగును మాత్రం కంట్రోల్ చేసుకోవడం అనేది కొంత ఇబ్బంది అవుతుంది. సారీ, ఈ తెగుళ్ళను ఫంగస్ డిసీజ్ను కంట్రోల్ చేసుకోవడం అనేది కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించాలి. ముఖ్యంగా ఇది వచ్చే అవకాశము వర్షాకాలంలో, డౌనీ మిల్డ్యూ అనేది వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది. మనకు ఇది ఎండాకాలంలో కూడా ఎక్కువ టెంపరేచర్ అయినప్పుడు ఏప్రిల్ మే ప్రాంతంలో ఎండాకాలంలో వర్షాకాలంలో డౌన్ మిల్డ్యూ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత blight కూడా మనకు ఎండాకాలంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫంగస్లను కరెక్ట్ సమయంలో మనము గుర్తించి సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఆక్రోబాట్ ఫంగిసైడ్ గురించి. సో ఇది మనకు ఒకసారి మనం ఈ మందు ఆక్రోబాట్ ఫంగిసైడ్ స్ప్రే చేస్తే దాదాపు ఒక 10 to 12 days మనకు ఈ ఫంగస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్ వేరే ఏదైనా ఫంగిసైడ్ కూడా వాడుకోవచ్చు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటే. సో లేదు అంటే ఒక 2 సార్లు అంటే ఒక ఫంగిసైడ్ వాడినట్లయితే ఒక 20 to 25 days, దాదాపు ఒక 25 డేస్ వరకు వాడిన ఫంగిసైడ్ను మళ్ళీ వాడవద్దు. అది కొంతవరకు అంటే వాడితే రిజల్ట్ ఉంటుంది, బట్ 60% రిజల్ట్ వస్తుంది మనకు, 100% రిజల్ట్ వచ్చే అవకాశం ఉండేది. సో కాబట్టి ఇది ఎవరైనా రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్లో. మీకు ఏ వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ పెట్టండి. నేను ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ మన ఛానల్లో కొత్తిమీరకు సంబంధించింది బీర సాగు పూర్తి వివరాలు వీడియోలు వచ్చే అవకాశం ఉంటుంది. సో కామెంట్ పెట్టండి మీకు ఏ విషయం కావాలనేది, దానికి సంబంధించిన వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. సో ఇది ఈ వీడియో చూసిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you for watching this video.